ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మరి ప్రత్యేకమైన దినంగా ఉంటుంది కాబట్టి ఆదివార దినము ఆరాధన దినం కాబట్టి ఆరాధన దినంలో మనము ఆరాధన సంబంధమైన వాక్య భాగాన్ని ధ్యానించుకుందాము. ఎందుకంటే మనము మన దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని. ఆరాధన అంటే ఆయనకు కృతజ్ఞత చెల్లించుట, స్తుతులు చెల్లించుట అనేటువంటి కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి దానికి సంబంధమైన కొన్ని వచనాలు మనం చదువుకుందాము. మొట్టమొదటిగా కీర్తనల గ్రంథము నూట ముప్పై ఐదవ అధ్యాయము నూట ముప్పై ఐదవ అధ్యాయము పదమూడవ వచనం పదమూడవ వచనంలో యెహోవా నీ నామము నిత్యము నిలుచును, యెహోవా నీ జ్ఞాపకార్థమైన నామము తరతరములు ఉండును. కీర్తనకర్త ఇక్కడ దేవుని నామాన్ని గురించి చెప్తుంటున్నాడు. నిత్యము నిలిచేటువంటి నామం, ఆయన నామము సదాకాలం ఉండేటువంటి నామం. ఆయన నామము మరి చూసినట్లయితే మరి మనకు ఎంతో ఆదరణ కలిగించే నామం ఉంటుంది. కాబట్టి ఆయన నామాన్ని బట్టి మనం స్తుతించవలసి అనుకుంటున్నాం. కీర్తనకర్త ఎట్లా కీర్తనకర్త ఏ విధంగా ఆయన నామాన్ని బట్టి స్తుతించాలని చెప్తున్నాడంటే మనం గమనించినట్లయితే చూడండి, నూట పదమూడో కీర్తన మొదటి మూడు వచనాలు. యెహోవాను స్తుతించుడి, యెహోవా సేవకులారా ఆయన్ను స్తుతించుడి, యెహోవా నామమును స్తుతించుడి, ఇది మొదలుకొని ఎల్లకాలము యెహోవా నామమును సన్నుతించబడునుగాక. కాబట్టి దేవుని నామము మరి ఎల్లకాలం అంటే ఫర్ ఎటర్నల్ కదా. ఎందుకంటే ఆయన యొక్క గొప్ప నామము మరి చూసినట్లయితే మరి నిత్యము కొనియాడబడినదిగా ఉంటుంది. ఇంకా ఏం చెప్తున్నాడంటే సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు యెహోవా నామము స్తుతినందదగినది. కాబట్టి ఆయన స్తుతించుట ఎంతో ముఖ్యమైనటువంటిది, ఎంతో మేలైనటువంటిది అనే కార్యాన్ని మనము గమనించవలసి అనుకుంటున్నాం అనమాట. అట్లాగే మనం చూసినట్లయితే అదే సామెతల గ్రంథంలో ఏమంటాడంటే సామెతల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయంలో ఒక మాట చెప్తాడు ఇక్కడ పదే వచనం, యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా నుండును. సరే, యెహోవా నామం ఎటువంటిది? మరి చూసినట్టయితే బలమైన దుర్గము అంటే ఫోర్ట్ అన్నమాట. కాబట్టి నీతిమంతుడిని వాడు దాంట్లోకి వెళ్ళి ఏమవుతాడంట? మరి చూసినట్లయితే స్థిరముగా ఉంటాడు, సురక్షితముగా ఉంటాడు. కాబట్టి దాన్ని బట్టి స్తోత్రం. ప్రభువా నీ నామము నాకు సురక్షితము, నాకు భద్రమిచ్చే నామం. కాబట్టి నాకు భయం కలిగినప్పుడల్లా, కష్టం వచ్చినప్పుడల్లా నీ నామాన్ని నేను ఆశ్రయించమనుకుంటున్నాను, నన్ను భద్రపరచమనుకుంటున్నావు, కాబట్టి నీకు స్తోత్రము అనేటువంటిది. అట్లాగే యెషయా రాస్తూ ఏమంటాడంటే యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఆరో వచనములో ఒక ప్రవచనం చెప్తుంటున్నాడు. ఏంటిది? ఏలైనగా మనకు శిశువు పుట్టెను, మన కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడు తండ్రి, సమాధానకర్త యొక్క అధిపతి అని ఆయనకు పేరు. కాబట్టి మన దేవుని యొక్క పేరేంటి? సమాధానకర్త అయిన అధిపతి. ఆయన ఆశ్చర్యకరమైన దేవుడు. ఆయన యొక్క సృష్టి ఆశ్చర్యకరమైనదిగా ఉంటుంది, ఆశ్చర్యకారం చేసే దేవుడు, అందుకే స్తోత్రం. ఆలోచనకర్త, మనకు ఆలోచనలు జ్ఞానం అనుగ్రహించే దేవుడు, దానికి స్తోత్రం. అట్లాగే బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, ఎటర్నల్ ఫాదర్. దాని గురించి మనం ఆయన నిత్యత్వాన్ని గురించి మనం చూస్తున్నాం. అట్లాగే ఆయన నిత్యత్వం గురించి మరి మనం గమనించినట్లయితే ఆయన బలమైనటువంటి నామం బట్టి చూసినాము. ఆయన నిత్యత్వమైనటువంటి నామాన్ని గురించి చూసినప్పుడైతే ద్వితీయ కాండములో మోషే ఒక మాట అంటాడు. ముప్పై మూడవ అధ్యాయము ద్వితీయోపదేశ కాండము ఇరవై ఏడవ వచనం, శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలము, నిత్యముగా నుండు బాహువులు నీ క్రింద ఉండును, ఆయన నీ ఎదుట నుండి శత్రువులను వెళ్ళగొట్టి నశింపజేయును. ఇక్కడ ఇశ్రాయేలును చూసి ఆశీర్వదిస్తూ ఏమంటున్నాడంటే శాశ్వతుడైన దేవుడు కాబట్టి, ఆయన శాశ్వతుడైన దేవుడు కాబట్టి ఆయన స్తుతించవలసి అనుకుంటున్నాం. ఆయన ఏం చేయగలడు? నిత్యమైన బాహువులు నీ క్రింద ఉండు. ఆయన హస్తాలు మన కింద ఉంటాయట. అంటే మనల్ని ఎత్తి పట్టుకునేవాడు ఉంటున్నాడు, అంటే మనం భద్రపరిచేవాడు ఉంటున్నాడు, లేకంటే మనం నడిపించేవాడు ఉంటున్నాడు. దాన్ని బట్టి స్తోత్రం ప్రభా, మీరు మా మీ హస్తాలు మాకు ఉందంటే మేము మీ హస్తాల్లో ఉన్నట్లే, కాబట్టి మీకు స్తోత్రము అనేటువంటి కార్యాన్ని మనం మరి స్తుతించవలసి అనుకుంటున్నాం. అట్లాగే మనం గమనించినట్లయితే కీర్తనకర్త కూడా ఇంకొక మాట అంటాడు. కీర్తనకర్త తొమ్మిదో అధ్యాయములో తొమ్మిదో అధ్యాయములో ఏడవ వచనం, యెహోవా శాశ్వతముగా సింహాసనాసీనుడై ఉన్నాడు, న్యాయం తీర్చుటకు ఆయన తన సింహాసనం స్థాపించున్నాడు. ఆయన శాశ్వతముగా సింహాసనం. కాబట్టి దేవుని సింహాసనము శాశ్వతమైన సింహాసనము, ఆయన మాటలు న్యాయమైన మాటలు. అందుకొరకు ఆయన న్యాయం తీర్చుటకై ప్రభువా మరి మీరు శాశ్వతుడైన దేవుడు అనేటువంటి కార్యం కదా. నూట ముప్పై ఐదు కీర్తన మనం చూసాము. మరి నూట ముప్పై ఐదు కీర్తనలు మనం చూసినట్లయితేను, యెహోవాను స్తుతించుడి, యెహోవా నామము స్తుతించుడి, యెహోవా సేవకులారా, యెహోవా మందిరములో మన దేవుని మందిరపు ఆవరణలో నిలుచుండు వారులారా ఆయన స్తుతించుడి. కారణం ఏంటంటే ఆయన దయాళుడు అంటాడు. ఆయన దయాళుడు, మంచివాడు, దయగలిగిన వాడు. మన యొక్క కృప, దయ, కనికరం తోడుగుతుంది కాబట్టి మనము వారి సన్నిధిలో నివసించేవాళ్ళం ఉంటున్నాం. అంత మాత్రం కాకుండా ఆయన యొక్క రాజ్యాన్ని గురించి శాశ్వతమైన రాజ్యం అంటాడు చూడు. నూట నలభై ఐదో కీర్తన పదమూడు వచనము, నీ రాజ్యం శాశ్వత రాజ్యము, నీ రాజ్యపాలన తరతరములు నిలుచును. కాబట్టి ఆయన రాజ్యపాలన తరతరములు నిలుచును. ఒక దినమున అటువంటి తరతరములు నిలిచేట రాజ్యములో, నిత్యరాజ్యములో నిన్ను నన్ను చేర్చేదానికి కొరకు ఆయన నిన్ను నన్ను తన బిడ్డగా ఏర్పరచుకున్నాడు. కాబట్టి దీన్ని మనం జ్ఞాపకం చేసుకునే ప్రభువా, నాకు నిత్య నిత్యరాజ్యం గురించిన నిరీక్షణ ఇచ్చినావే, దాన్ని బట్టి నీకు స్తోత్రం ప్రభువా అనేటువంటి కార్యం కదా. అట్లాగే యిర్మీయా ఏం చెప్తాడంటే మరి విలాప వాక్యాల్లో యిర్మీయా ఒక మాట అంటాడు.
యెహోవా నీవు నిత్యము ఆసీనుడై ఉందువు, నీ సింహాసనము తరతరములు ఉండును. తరతరములు ఉండును, తరతరములు, ఎటర్నల్, ఎటర్నల్లే గాడ్ is eternal God అనమాట. అట్లాగా తరతరములు ఉండేటువంటి దేవుడు. అందుకొరకే ఏం చెప్తున్నాడు ఇక్కడ చూస్తుంటాం మనం, మరి ప్రకటన గ్రంథంలో చూస్తాం కదా, ఆయన అల్ఫా ఒమేగా నేనే అంటున్నాడు. ఆల్ఫా ఒమేగా అంటే ఏంటి? వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండువాడు నేనే అని సర్వాధికారి దేవుడు ప్రభు సెలవిస్తున్నాడు. కాబట్టి వర్తమాన భూత భవిష్యత్ కాలం మూడు కాలాల్లో కూడా అంటే శాశ్వత కాలము ఆయన ఉండేవాడు, మొదటివాడు కడపటివాడు అనేటువంటి కార్యం. ప్రభువానికి స్తోత్రం. అయినా మీరే అన్ని కార్యాల్లో మొదటివాడు కడపటివాడు. నా యొక్క జీవితంలో కూడా అన్ని కార్యాల్లో మొదటివాడు కడపటివాడు ఉండి నెరవేరుస్తూ నడిపిస్తూ వస్తున్నారే, దాన్ని బట్టి నీకు స్తోత్రాలు ప్రభువా అని చెప్పాలి. అందుకొరకే ఇక్కడ పరలోకంలో కూడా ఆయన్ను మరి ఆరాధిస్తున్నారు. చూడండి, పదకొండో అధ్యాయంలో మనం గమనించినట్లయితే అదే ప్రకటన గ్రంథము పదకొండో అధ్యాయము పదహారు వచనం చదువుతాను. అంతటా దేవుని ఎదుట సింహాసనం సింహాసనాసీనులుగా ఇరవై నలుగురు పెద్దలు సాష్టాంగపడి దేవునికి నమస్కారం చేసిరి. ఎట్లా? వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉండు దేవుడైన ప్రభువా సర్వాధికారి, నీవు నీ మహాబలం స్వీకరించి ఏలుచున్నావు గనుక మేము నీకు కృతజ్ఞత చెల్లించున్నాము. నీవు మమ్మల్ని ఏలుచుంటున్నావు. నీ యొక్క పరిపాలన కింద, నీ యొక్క అధికారం కింద, నీ యొక్క నడుపుదల కింద మేము ఉంటున్నాం ప్రభువా, మీకు స్తోత్రం. పరలోకములో అక్కడ మరి యోహానుకు దర్శనంలో ఇవ్వబడుతున్నది. కాబట్టి మన జీవితాల్లో మరి ఆయన ఆరాధించవలసి అనుకుంటున్నాం. ఎందుకంటే ఆయన శాశ్వతుడైన దేవుడు, ఆయన రాజ్యము శాశ్వతమైన రాజ్యము అనేటువంటి కార్యాన్ని మనం చూస్తున్నాం కదా. అందుకొరకు నూట ముప్పై ఐదు కీర్తనలు ఏం చేసి అక్కడ యెహోవా నీ నామము నిత్యము నిలుచును, నీ యొక్క జ్ఞాపకార్థ నామము తరతరములు ఉండును. ఆ విధంగా ఆయన స్తుతించి ఆరాధించవలసి అనుకుంటున్నాం.